హలో my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే కనుక తాడిపత్రి masala dosa చాలా చాలా ఫేమస్ అండి. రాయలసీమలో మీకు తెలిసే ఉంటుంది కదా, కారం దోశ, ఎర్రకారం దోశ, masala dosa చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన ఈ కొలతలతో మీరు ట్రై చేశారంటే దోశ ఫ్యాన్స్ తప్పకుండా మీ ఇంట్లో ఉండాల్సిందే అనమాట. అంత టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఒక గ్లాస్ తీసుకోండి. ఒక గ్లాస్తో ఒక 3 గ్లాసుల రైస్, మీ క్వాంటిటీని బట్టి, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టి గ్లాస్ పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా తీసుకోవచ్చు కప్పు, ఓకేనా. ఇక్కడ ఒక గ్లాసు ఉద్దిపప్పు తీసుకుంటున్నానండి. 3 గ్లాసులకి ఒక గ్లాసు, ఒక అర స్పూను మెంతులు. ఇలాంటి బియ్యం మీరు కిరాణా షాప్లో అడగండి. వీటిని ఉప్పుడు బియ్యం అంటారండి మా సైడు, మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు. ఇలాంటి బియ్యం ఒక చిన్నగా ఒక టీ గ్లాసు, ఓకేనా. ఒక టీ గ్లాస్తో శనగబ్యాళ్ళు కూడా మొత్తం అన్నీ ఇలా నీట్గా ఒక 4-5 సార్లు కడిగి పక్కన పెట్టేసుకుందాము. కనీసం ఒక 4 గంటలైనా నానాలన్నమాట. ఇది మిక్సీ పట్టే ముందర అటుకులు ఒక గుప్పెడు అంతే, అంతకన్నా ఎక్కువ వద్దండి. ఒక గుప్పెడు అటుకులు ఒక 10 నిమిషాల ముందర నానబెట్టారంటే కనుక మెత్తగా నానిపోతాయి. ఆ తర్వాత అన్నీ కలుపుకొని మనము మెత్తగా మిక్సీ పట్టుకొని రాత్రంతా మనము పులియబెట్టుకోవాలన్నమాట. ఇది అందరికీ తెలిసిండేదే, కానీ నేను క్లియర్గా చెప్పాలి కాబట్టి ప్రతి ఒక్కటికి క్లియర్గా చెప్తున్నాను. ఇదిగోండి, మిక్సీకి వేసినా కూడా గ్రైండర్కి వేసినంతగా వస్తుందన్నమాట. పిండి ఇలా మరీ సాఫ్ట్ కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్టుగా కనిపించాలి అనమాట. మరీ కాటుకలాగా పిండి అయిపోకుండా ఇలా కొద్దిగా రవ్వగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. ఇలా ఉంటే ఏంటంటే మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట దోశ, మెత్తగా కాకుండా క్రిస్పీగా వస్తుంది. ఓకేనా అండి. ఇప్పుడు మనం వాటికి కావాల్సిన దోశకు కావాల్సిన మసాలా అంతా రెడీ చేసుకుందాం. ఈ జస్ట్ పప్పులు అంటే ఏమీ లేదు, జస్ట్ పప్పుల్ని నీట్గా <laughs> గ్రైండ్ చేసుకోవాలి అంతే. జస్ట్ పప్పుల పొడి అండి, ఉప్పు లేదు, కారం లేదు, ఏమీ లేదు. అది తయారు చేసి పక్కన పెట్టాలి. ఆ తర్వాత శనక్కాయ విత్తనాలు ఒక కప్పు శనక్కాయ విత్తనాలు వేసి వేయించుకోవాలి. కారం వచ్చేసి మీ కారం తగ్గట్టు మీరు స్పైస్ ఎంత తింటారనే దాన్ని బట్టి మిరపకాయలు తీసుకోండి. మేము బాగానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగా. ఇది కొంచెం చూసారా, చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టేశాను. ఇప్పుడు ఈ మనం వేయించుకున్న పల్లీలు పొట్టు తీసుకున్నవి, అట్లాగే పచ్చిమిర్చి, ఇది వెల్లుల్లి, కొంచెం అంత బెల్లం, ఓకేనా. చింతపండు నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ముందైతే నేను పొడిగా డ్రైగా మిక్సీ పడతానండి. ఆ తర్వాత ఈ పచ్చిమిర్చి చింతపండు వేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటాను. సూపర్ అంటే సూపర్, యమ్మీ అంటే యమ్మీ అనమాట. ఈ పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. ఇదిగోండి, చట్నీ తయారైపోయింది, పప్పుల పొడి కూడా తయారైపోయింది. ఇప్పుడు ఎర్రగారం కోసము నేను ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటా కట్ చేసుకున్నాను. ఉప్పు, 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే తగినంత కారం, కొంచెం అంత జీలకర్ర, మొత్తం అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇదిగోండి ఇలా. ఇప్పుడు మనకి దోశకి దోశ పిండి రెడీ అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయింది, పొడి కూడా పప్పుల పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఆలు స్టఫింగ్, ఆలు మసాలా కావాలి కదా, వాటికి ఒక 3 to 4 మీ క్వాంటిటీని బట్టి, ఓకేనా. పొటాటో ఉడకబెట్టుకోవాలండి, ఉర్లగడ్డలు. ఇవన్నీ చేయడం ఒక ప్రాసెస్. అబ్బో ఇన్ని చేయాలని అనుకోకండి. ఎలా చేసుకోవాలి అని అంటే కనుక పని ఒకటి ఉండంగానే, అంటే శనక్కాయ విత్తనాలు నేను చూసారు కదా ఇందాక గోళంలో అట్లా వేసి వేయించుతున్నాను. ఇవి వేసి ఇంకొక పొయ్యి మీద ఉడకబెట్టేశాను అనమాట. అట్లా రెండు పనులు ఒకటే టైంలో అయిపోతాయి. ఇన్ని ఐటమ్స్ ఎలా చేయాలి, ఎంత టైం పడుతుందో అనుకోవద్దు అసలు. తొందరగా తొందరగానే అన్నీ మేనేజ్ చేసుకోవచ్చు. ఎలా మేనేజ్ చేయాలి ఏంటి పనులన్నీ అనేది మీకు ఏమన్నా వీడియో కావాలి అంటే నాతో షేర్ చేయండి. ఎంత పనైనా ఒక గంటలో క్లియర్గా పూర్తిగా చేసుకునేలాగా టిప్స్తో మీ ముందుకు వస్తాను, ఓకేనా. ఇదిగోండి ఇలా పచ్చిమిర్చి తగినంత, మీ కారానికి తగినంత పచ్చిమిర్చి ఆడించుకొని మిక్సీకి ఆవాలు జీలకర్ర పోపేసానండి. ఆ తర్వాత ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కొంచెం వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు ఆలు మసాలాకి. మొత్తం ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అవుతుందంటాం కదా, అలా అవుతే చాలు. అప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి పచ్చిమిర్చి పేస్ట్ కూడా నీట్గా మగ్గేలాగా చూసుకోవాలి. మంచిగా దోరగా మగ్గాలండి. ఆ తర్వాత తగినంత పసుపు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడంతా వేపుకోవాలి. మీలో ఎంతమందికి దోశ అంటే ఇష్టం చెప్పండి. ఈ దోశ తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశ ఫ్యాన్స్ అయిపోతారు అంతే. ఒక టమాటా, జస్ట్ ఒక టమాటా చిన్న కట్ చేసుకొని మగ్గనిచ్చి ఇప్పుడు ఆలు వేసుకొని మొత్తం అంతా నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పచ్చికారము, టమాటా, ఈ మసాలా అంతా ఆలూకి బాగా పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. అప్పుడు ఉప్పు, కారం, ఈ టమాటా పులుపు ఇదంతా కూడా మసాలాకి, ఆలు మసాలాకి పడుతుందన్నమాట. ఇప్పుడు చూసారా దోసపిండి ఎంత బాగా పులుస్తుందో కదా, గుల్ల గుల్లగా ఎంత బాగా వచ్చిందో చూడండి, ఫ్లఫీగా వచ్చింది ఫస్ట్ థింగ్ అన్నమాట. ఇప్పుడు మనకి తగినంత మనం ఈ తీసిపెట్టిన గిన్నెలో అట్లే పెట్టేసుకొని వేరే గిన్నెలోకి దోసపిండి వేసుకున్నామంటే కనుక ఆ గిన్నెని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ మనం ఆడించుకున్న గిన్నెలోనే దోసపిండి కలుపుకొని ఈ గిన్నెని కడిగేసి పక్కన పెట్టేసేయచ్చు అనమాట. అంటే ఇంత పెద్ద గిన్నెలు ఎక్కడ పెట్టుకుంటాం చెప్పండి ఫ్రిడ్జ్లో, అందుకని ఇలాంటి టిప్స్ బోలెడన్ని ఇల్లాలు కదా, చాలా చాలా టిప్స్ ఉంటాయి. ఓకేనా. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ పలచగానే ఉండకూడదు, మరీ మందంగానూ ఉండకూడదు. ఇదిగోండి ఇలా కాస్ట్ ఐరన్ పెనం మీద ఫస్ట్ అయితే ఆయిల్ మొత్తంగా మంచిగా అప్లై చేయాలండి. ఈ దోశలు కాస్ట్ ఐరన్ పెనం మీదే చాలా బాగుంటాయి, నాన్ స్టిక్ పెనం మీద కన్నా కూడా. ఫస్ట్ ఆయిల్ పట్టించి, ఇది ఆయిల్ దోశ అండి, ఇది masala dosa కాదు. ఫస్ట్ ఒక ఆయిల్ దోశ వేసి పక్కన పెట్టి, సారీ ఇది అంటున్నాను, ఈ దోశ కాదు.
ముందుగానే అలా ఒక దోశ పక్కన పెట్టేసి, చూసారా, ఇదిగోండి ఇలా మెత్తగా ఒక దోశ వేసి పక్కన పెట్టుకోవాలి. లేకపోతే కనుక అస్సలు మీరు వెంటనే మీరు ఆయిల్ పట్టించకుండా ఇలా ఆయిల్ దోశ వేయకుండా దోశ వేశారంటే మటుకు పేపర్ దోశ రాదండి. కాస్ట్ ఐరన్ పెనం మీద ఈ టిప్ కంపల్సరీ మీరు యూజ్ చేయండి. ఆ తర్వాత నీళ్లు చల్లి కొద్దిగా ఈ దోశ పిండి తీసుకొని దోశ వేసేసేయాలి ఇలా పల్చగా. చూసారా, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత పల్చగా ఉందనేది. ఇప్పుడు ఎర్రగారం మొత్తం కావాల్సినంత ఎర్రగారం మొత్తము నీట్గా స్ప్రెడ్ చేసుకొని, ఇది గీ దోశ. మా పిల్లలకైతే గీ దోశ చాలా ఇష్టం అండి. మా పిల్లలు, మా బావగారి పిల్లలు వచ్చినప్పుడు ప్రతిసారి వస్తుండగానే చెప్తారు హైదరాబాద్ నుంచి, దోశకి నానబెట్టేసి అని. మరుసటి రోజు పొద్దున్నే మా ఇంట్లో దోశ ఉంటుంది, దాంట్లో డౌట్ లేదనమాట. ఇదిగోండి నెయ్యి బాగా వేసుకోవాలి మీకు తగినంత. మీకు మరీ హెల్త్ కాన్షియస్ అనుకుంటే తక్కువ వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకోండి, మీ ఇష్టం, ఎలా అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో ఈ మసాలా స్టఫ్లో పప్పల పొడి, ఎర్రకారం, నెయ్యి. చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా నాకైతే. అవునండి, ఇట్లా చేస్తున్నప్పుడు కూడా, అది ఉడుకుతున్నప్పుడు వీళ్ళు చూస్తుంటే కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అబ్బా. ఇదిగోండి ఇలా రెడీ అయిన తర్వాత చూడండి ఎంత రెడ్గా హోటల్ స్టైల్లో, అసలు నిజంగా ఎంత క్వాలిటీతో ఎంత నీట్గా హోటల్లో చేస్తారంటారా చెప్పండి. మనం ఎంత హ్యాపీగా తింటాం బొజ్జు నిండా, ఇంత బాగా ఇంత నీట్గా చేసుకుంటే, ఇంత టేస్టీగా చేసుకుంటే కదా. తప్పకుండా మీరు మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఈ విధంగా చేసి పెట్టిన తర్వాత నాతో కామెంట్ బాక్స్లో కూడా షేర్ చేసుకోండి, నేను వెయిట్ చేస్తుంటాను అనమాట. ఇదిగోండి ఇంకొక దోశ కూడా చూపిస్తున్నాను. అంతే, అదొక తృప్తి అంతే. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని మీకు నచ్చితే. మరిన్ని మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయి. అలాగే కుకింగ్ అండ్ స్టిచ్చింగ్ కానివ్వండి, ఫ్యాషన్ డిజైనింగ్ కానివ్వండి, అవుట్ఫిట్ డిజైనింగ్ కానివ్వండి, నా ప్యాషన్ అనమాట. నాకు చాలా ఇష్టం ఈ పనులు. ఇలాంటి వీడియోసే మన ఛానల్లో వస్తాయి. కుకింగ్ అండ్ స్టైలింగ్, స్టిచ్చింగ్ ఇలాంటివే వస్తాయన్నమాట. ఇవన్నీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఈ సబ్జెక్టులన్నీ ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్కో, రిలేటివ్స్కో నా వీడియోను షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. బాయ్.